మనుమరాలు కాసర్ల శాన్విరెడ్డి జన్మదినం సందర్భంగా అమ్మమ్మ తాతయ్య చింతిరెడ్డి లక్ష్మీకళ కొండలరెడ్డి దంపతులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరికి బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. ఉద్యోగరీత్యా అమెరికాలో నివాసం ఉంటున్న కాసర్ల శరణ్య శ్రావణ్ రెడ్డి దంపతుల కూతురు కాసర్ల శాన్విరెడ్డి రెండవ జన్మదిన సందర్భంగా అమెరికాలో ఉన్న తమ మనుమరాలు శాన్విరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ శాన్విరెడ్డి అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, అత్తమ్మ, తెలంగాణ సమాచారం రేడికలం పత్రిక ఎడిటర్ చింతిరెడ్డి లక్ష్మీకళ, కొండల్ రెడ్డి, సందీప్ రెడ్డి, ఐశ్వర్యరెడ్డి దంపతులు జ్యోతి గాంధీ ఫౌండేషన్ సీనియర్ జర్నలిస్టు దయానంద్ గాంధీ ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధితో డయాలసిస్ చేయించుకుంటున్న గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరికి ఎంతో కొంత సహాయం అందించాలనే సంకల్పంతో ప్రెస్ క్లబ్ నాయకత్వం సమక్షంలో ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరికి 25 కిలోల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పూదరి కుమార్, గాంధీగిరి యూట్యూబ్ ఛానల్ అధినేత దయానంద్ గాంధీ మాట్లాడుతూ తమ మనుమరాలు శాన్విరెడ్డి జన్మదినం సందర్భంగా కిడ్నీ వ్యాధితో చికిత్స పొందుతున్న ప్రెస్ క్లబ్ బాయ్ దస్తగిరికి బియ్యం, నిత్యావసర సరుకులు అందించడం అభినందనీయమని చింతిరెడ్డి లక్ష్మీకళ, కొండలరెడ్డి దంపతులను కొనియాడారు.
గోదావరిఖని జర్నలిస్ట్ కొండాలరెడ్డి వాళ్ళ మనమరాలు యుఎస్ఏలో ఉంటుంది. ఆ చిన్నారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఒక సేవా కార్యక్రమాన్ని తీసుకున్నారు. గత 30 సంవత్సరాలుగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ బాయిగా విధులు నిర్వహిస్తున్న దస్తగిరి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న నేపథ్యంలో ఆ కుటుంబానికి చేయూతను అందించాలనే ఉద్దేశంతో కొండాలరెడ్డి ఈరోజు బియ్యం, నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా కొండాలరెడ్డి విశాల హృదయానికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఆర్భాటాలు, ఆడంబరాలతో కాకుండా ఇలా ప్రత్యేక సందర్భాల్లో సమాజానికి సేవ చేసే సాంప్రదాయం భవిష్యత్తులో పెరగాలని కోరుకుంటూ.
ఇది మహత్తరమైన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. సాధారణంగా ఒక జన్మదినం కానీ, ఒక పెళ్లి రోజు కానీ, ఏ కార్యక్రమం కానీ జరుపుకోవాలంటే నాలుగు గోడల మధ్య, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య జరుపుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అంతేకాదు, ఒక తాతయ్య, అమ్మమ్మ తన మన బర్త్డే సందర్భంగా ఒక బంగారు నగో లేదా ఒక వస్తువు ఇవ్వడం అనేది సంప్రదాయం, సాధారణంగా జరుగుతుండేటువంటి ప్రక్రియ. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు. ఈ ప్రాంతంలో ఇప్పుడు కొత్తగా ఆయనకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో ఒక రకంగా ఆయన స్ఫూర్తిదాయకం. మరి ఆ వారే రెడ్డి కలం దినపత్రిక సంపాదకులు, ఇక్కడ సీనియర్ జర్నలిస్టు కొండాల్ రెడ్డి. ఆయనకు ఒక మంచి ఆలోచన వచ్చింది. తను అమెరికాలో ఉండేటువంటి తన కూతురు కూతురు బర్త్డే సందర్భంగా నేను ఏదో ఒకటి చేయాలి, ఒక నిస్సహాయని కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే తన మనమరాలికి ఒక మంచి ఆశీస్సులు కావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి డయాలసిస్ బాధతో బాధపడుతున్నటువంటి అతన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచన కొండాలరెడ్డికి రావడం, మరి ఆయన ఇచ్చేటువంటి ఈ తోడ్పాటు జీవితాంతం ఉండకపోవచ్చు, కానీ ఒక నెల రోజులైనా ఆయన కడుపు నింపాలి అనేటువంటి ఒక సంకల్పంతో కొండాలరెడ్డి ఈరోజు దస్తగిరికి ఈ చేయూతనివ్వడం నిజంగా చాలా గొప్ప విషయంగా ఆయనను అభినందిస్తూ.